హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ విశ్వావసునామం సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి మీ అందరి జీవితాల్లో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది సందర్భంగా మా రామ మందిర్లో అయితే పూజలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈరోజు శ్రీరామనవమి కలశ స్థాపన కూడా జరుగుతుందన్నమాట. ఈ రోజు నుంచి చైత్ర నవరాత్రి అయితే స్టార్ట్ అవుతాయి. రెండు పూటలు పూజలు అవి జరుగుతాయి అన్నమాట. ఎవరైనా ఈ పూజలో పాల్గొనవచ్చు. కుంకుమ పూజలు అవి కూడా ఉంటాయి. అంతేకాకుండా డైలీ కూడా పూజలు అనేవి జరుగుతాయి. సీతారామ కళ్యాణం కూడా చాలా ఘనంగా జరుగుతుంది మా దగ్గర అయితే. ఈ 9 రోజులు ఇక్కడ చాలా సరదాగా పూజలు భజనలతో హడావుడిగా చాలా కోలాహలంగా ఉండబోతుందన్నమాట. పూజలు అయితే అవుతున్నాయి. మా పంతులు గారు అయితే మంత్రాలు అవి చదువుతున్నారు అన్నమాట. చూస్తున్నారు కదా, కొంతమంది అయితే పువ్వులు అవి గుచ్చుతున్నారు దండలకి దేవుడికి. ఏ పూజలైనా సరే రామ మందిరంలోని చాలా బాగా జరుపుకుంటాం అన్నమాట అందరం కలిసి. ఈ నవరాత్రుల్లోని ఎవరికి నచ్చిన ప్రసాదం వాళ్ళు తెచ్చి పెట్టుకోవచ్చు అన్నమాట దేవుడికి నైవేద్యంగాన. ఇక్కడ వాళ్ళే కాకుండా బయట నుంచి కూడా చాలామంది వస్తారు ఈ కళ్యాణం చూడడానికి. రామ మందిరం ఇక్కడ ఒక దగ్గర ఉండడం వల్ల చాలామంది జనం వస్తారు అన్నమాట కళ్యాణానికి. నెక్స్ట్ ఆ వీడియో అయితే పెడతాను చూడండి. హారతి అయితే అయిపోయింది. హారతి అందరూ తీసుకుంటున్నారనమాట. పూజ అయితే లాస్ట్కి వచ్చేసింది. నెక్స్ట్ మంత్రపుష్పం అది చెప్పేసుకుంటే ఇంకా పూజ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. మీ ఊర్లో ఈ సీతారాముల కళ్యాణం ఎలా జరుగుతుందో కామెంట్ రూపంలో పెట్టండి. ఉగాది పచ్చడి అయితే అందరికీ ప్రసాదం ఇస్తున్నారు మా పంతులు గారు అయితే. ఇతను చిన్న పంతులు గారు అనమాట. మొహం కనిపించకుండా చూసారా, మొత్తం మూసేసుకున్నాడు ఆ అబ్బాయి. సాయంత్రం పూజ కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడ కుంకుమ పూజ చూస్తున్నారు కదా, కుంకుమ పూజ చేస్తున్నాము. అంతేకాకుండా డెకరేషన్, లైటింగ్ కూడా చాలా బాగా పెడతారన్నమాట. సీతారాముల వారు చూసారా ఎంత బాగా దగదగ మెరిసిపోతున్నారు. అలాగే ఇక్కడ అన్నసంతర్పణ కూడా ఉంటుందన్నమాట. కళ్యాణమైన నెక్స్ట్ డే అన్నసంతర్పణ కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారన్నమాట ప్రసాదం తీసుకోవడానికి. ఇంకా సాయంకాలం పూజ అయితే అయిపోయింది. హారతి ఇస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదా, మా టీం అంతా హారతి పాట అయితే పాడుతున్నారు. వినేయండి ఒకసారి.
ఓం యస్య పూర్ణం.
జై గణేష్ మహారాజ్ की జై, శంకర్ की జై, పార్వती की జై, సీతా మాతా की జై, శ్రీరామచంద్ర की జై.
వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి.